పెండ్లి విధానము ఇదే 7వ అధ్యాయంలో దేవుని పిల్లలు అన్యులతో వియ్యము అందకూడదు. మీరు చూడండి, మీరు మందిరంలో ఉన్నారు, మీ పిల్లలకు వివాహ వయసు వచ్చింది, వారు వెళ్ళి అన్యులను, దేవునితో సహవాసం లేని వారిని ప్రేమించి పెండ్లు చేసుకునేటువంటి వారు అవుతున్నారేమో అని నేను అభిప్రాయపడుతున్నాను. రక్షింపబడిన అనుభవంలో ఉన్నటువంటి నీవు రక్షింపబడిన అనుభవంలో ఉన్నటువంటి వారినే పెండ్లు చేసుకోవాలి. లేనట్లయితే నీ రక్షణ అనుభవము పాడైపోవును, నీ ఆధ్యాత్మిక స్థితి పాడైపోవును. అది నీ ఆధ్యాత్మిక జీవితంలో పెను ప్రమాదానికి గురి చేయును. చాలామంది ఎలా అంటారు, ఏమని? నేను రక్షింపబడ్డాను, నా భర్తను ఎలా రక్షించుకోవాలో నాకు తెలుసు, నేను పెళ్లి చేసుకున్న తర్వాత నా భర్తనే మార్చుకుంటాను. ఇతను అంటాడు, ఆమె రక్షణ పొందకపోయినా నేను పెళ్లి చేసుకున్న తర్వాత నేను ఆమెను రక్షణలోనికి నడిపిస్తాను. వాక్యం ఏమిటంటే 7వ అధ్యాయము 16వ వచనంలో, ఓ స్త్రీ నీ భర్తను రక్షించదువో లేదో నీకేమి తెలియను, ఓ పురుషుడా నీ భార్యను రక్షించదువో లేదో నీకేమి తెలియను అని అంటున్నది. నీవు అనుకుంటున్నావు, కలలు కంటున్నావు, ఏమని? నేను వారిని పెండ్లు చేసుకుని వారిని ప్రభులోనికి నడిపిస్తాను, అన్యులైనా పర్వాలేదు. కానీ అది జరగచ్చు, జరగకపోవచ్చు, నీ వల్ల కానే కాదు. పరిశుద్ధ గ్రంథములో మనం పరిశీలన చేస్తే సొలొమోను బహుజ్ఞానవంతుడు. అతడు ఏమైపోయి ఉన్నాడు? వివాహము చేసుకున్న తర్వాత ఆయనలో ఉన్నటువంటి దైవభక్తి భార్యల వలన, అన్యులను చేసుకోవడం వలన వారి ఆధ్యాత్మిక జీవితము దారి తప్పిపోలేదా? మీరు ఆలోచించండి. మనము కూడా నిదానించి నిర్ణయం తీసుకోవాలి. క్రైస్తవు యొక్క జీవితంలో వివాహం అనేది ఒక పెద్ద కార్యము, అది ఘనమైనటువంటి కార్యము. దానిని శరీర సంబంధమైన ఇచ్చల కొరకు కానీ, లోక సంబంధమైనటువంటి కార్యముల కొరకు కానీ ఎంత మాత్రమును చూడకూడదు చులకనగా. ఇక్కడ యవన పిల్లలు వివాహం విషయంలో మీ తల్లిదండ్రులకి మీరు శిరస్సు వహించండి, అది మీకు క్షేమము కలిగించేది. వారు మీ పక్షం నుండి మీకు మేలేదో కీడేదో వారు వివరించి మీ కార్యములను జరిగిస్తారు. మీ సొంత ఆలోచనలకు మీరు ఎంత మాత్రమో తావివ్వకండి. మా సొంతలో వాడు ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి వాడు బాలేదా? నేను ఆడనే రోల్ మోడల్గా తీసుకున్నా. నా కాలేజీలో ఉన్నది ఒక ఆమె ప్రేమించి పెళ్ళి బాలేదా? పాస్టర్ గారు అమ్మాయి అండి, చాలా బాగుందండి. ఒకడు మాత్రం గ్రహించు, వాక్యం మాత్రమే నువ్వు చూడు. సందులో ఉన్న అమ్మాయిని, పాస్టర్ గారు అబ్బాయిని నువ్వు చూడకు. వారింట్లో ఏం జరుగుతుందో నీకు తెలియదు. ఒక విషయాన్ని చెప్తున్నానండి, వాడు నీ కంటికి బాగున్నాడని నువ్వు చేసుకుంటావు, రేపొద్దున నిన్ను నీకు వచ్చిన భార్య భర్తను కూడా నీ తల్లే పెంచుతుంది.
ఎందుకంటే నువ్వు ఆశపడి చేసుకున్న వాడు కష్టపడి నిన్ను పోషించేవాడు కాడు కదా. మీ ఫ్యామిలీ ఫోటో ఎలా ఉండాలి అసలు? నిజంగా బైబిల్ పట్టుకుని దిగినటువంటి ఫ్యామిలీ ఫోటో మీది. అరే గంజాయి తాగేవాడు మీ ఫ్యామిలీలోకి ఎలా వచ్చాడు అమ్మాయి? సెట్ అయ్యింది అసలు మీ ఫ్యామిలీ ఫోటో? ఒకసారి ఆలోచించుకోండి. బ్రోకర్గా తిరిగేవాడు మీ ఫ్యామిలీలోకి ఎలా వచ్చాడు? రక్షణ అనుభవం లేనటువంటి వాడు మీ ఫ్యామిలీలోకి ఎలా వచ్చాడు? ఈ రోజు నిన్ను తొక్కుపట్టి నార తీస్తుంటే నీ తల్లి కుమిలిపోవట్లేదా? నీ తండ్రి కన్నీరు కార్చట్లేదా? ఈ ప్రసంగం అంతా విన్న తర్వాత ఈ అంశములు ఎవరైనా ఒకవేళ లోటుగా ఉంటే నేను రక్షించేస్తానని అనుకుంటున్నావేమో, నీ వల్ల గుడ్డు సున్నా అవుతుంది తప్ప ఏమి కాదని గ్రహించు. మెట్టుకు ఏమర్థమైంది మీకు? రక్షింపబడిన వ్యక్తి ఎవరిని చేసుకోవాలి? రక్షింపబడిన అనుభవంలో ఉన్న వ్యక్తులనే చేసుకోవాలి. అందుకు విరోధమైనది ఏదైనా ఉంటే నీ కంటిలో నువ్వే పొడుచుకున్నట్లు లెక్క.